సాతానికి అర్థమైపోతుందండి. ఏమని అంటే, తప్పకుండా వీళ్ళ యొక్క దేవుడు తన యొక్క విశ్వాసాన్ని చూసి ఆశీర్వదిస్తాడు, కాబట్టి నేను ఏదో ఒక గలిబిలి పెట్టి తనలో అవిశ్వాసాన్ని తీసుకొచ్చేయాలి, దేవుడికి దూరం చేసేయాలి అని అనుకుంటూ ఉంటాడండి. తనకు అర్థమవుతుంది, కానీ మనకి అర్థమవ్వాలండి. నా దేవుడు తప్పకుండా ఈ యొక్క స్థితి నుంచి తీసుకువెళ్తాడు. సాతానికి అర్థమైతే ఆయన బిడ్డగా మనకెంత అర్థమవ్వాలండి. నా దేవుడు తప్పకుండా ఈ యొక్క స్థితి ఆయన్ని మారుస్తాడు. మన దేవుడు మన పుట్టక ముందే మన కోసం రక్తం కార్చిన దేవుడు, మనము నరకంలో పడకూడదని యుగ యుగాలు ఆయనతో ఉండాలని ఆలోచించి మన పుట్టక ముందే మన కోసం రక్తం చిందించి ఆయన యొక్క జీవితాన్ని పణంగా పెట్టి ఆయన యొక్క జీవితాన్ని, ఆయన యొక్క రక్తాన్ని మనకు మన కోసం కార్చిన దేవుడు ఈ యొక్క ఆర్థిక ఇబ్బంది నుంచి తీవడం తీసుకురావడం దేవుడికి ఒక ఒక ఎంత ఎలా ఉంటుందండి, ఒక ఆఫ్టర్ ఆల్గా ఉంటుంది, చిన్నదిగా కనిపిస్తుంది.